Welcome to Dream House Associates అండి. ఈరోజు మన ఈ వీడియోలో విజయవాడలో అండి పోరంకిలో అండి ఒక మంచి 3 BHK flat అయితే చూడబోతున్నామండి. ఇది ఒక అన్ఫినిష్డ్ ఫ్లాట్ అండి, అంటే ఫుల్గా ఫినిష్ అవ్వలేదు ఫ్లాట్ అయితే కనుక 3 BHK flat అండి. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ప్రాపర్టీ వచ్చి చాలా మంచి లొకేషన్లో అయితే ఉంది. సో ఈ ప్రాపర్టీ యొక్క SFT చూసుకుంటే అండి 2515 SFT అండి, 2515 SFT including car parking కూడా ఉందండి. అలాగే దీనికి అండర్వేష్ వచ్చేసండి 65 గజాలు అయితే ఇస్తారు, 65 స్క్వేర్ యార్డ్స్ అండి. ఈ ప్రాపర్టీ మనకి ఇవి వెస్ట్ ఫేసింగ్ అయితే ఉంది. అలాగే ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి సెప్టెంబర్ 17 అండి. సెప్టెంబర్ 18 అయితే ఆక్షన్ జరుగుతుందన్నమాట, సెప్టెంబర్ 17 లాస్ట్ డేటు. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసండి 80,04,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి, మనకి ఆక్షన్ స్టార్ట్ అయ్యే ప్రైస్ అనమాట. ఇది ఏరియా కూడా చూడొచ్చు అండి, మంచి రెసిడెన్షియల్ ఏరియా ఇదంతా కూడా. ఫ్లాట్ కూడా అయితే చాలా బాగుందండి. కాకపోతే ఫ్లాట్ అయితే మొత్తం ఫినిష్ అవ్వలేదు, మనకి కొన్ని వర్క్స్ అయితే మిగిలిపోయి ఉన్నాయండి. సో మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి.